Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట యాభై ఎనిమిది గజాల డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో వెస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి మన జడ్చర్లకు దగ్గరలో ఉన్నటువంటి నలభై యాభై కంపెనీలు ఉన్న యూనివర్సిటీ ఉన్న SEZ పక్కలైతే చూపిద్దామని వచ్చాను. సో ఇంకా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీకు మన వెంట్రే మన వెంచర్ ఎంట్రన్స్ ఏదైతే రెడ్ కలర్లో కమాన్ ఉందో ఇక్కడి నుంచి జస్ట్ ఒక వంద మీటర్ల డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. మన వెంచర్ కానుకొని మొత్తం కూడా ఇండ్లే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లే అయినాయి. ఆల్రెడీ ఒక నాలుగైదు ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యి రెంటల్ పర్పస్ ఇచ్చేశారు. ఇంకోటి కమర్షియల్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడి నుంచి జస్ట్ మనం ఒక కిలోమీటర్ వెళ్తే మనకు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, యూనివర్సిటీ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ రెంటల్ వాల్యూ బాగుంది, మంచి రిటర్న్స్ కూడా బాగానే వస్తున్నాయి ప్లాట్ల మీద. ఇక్కడ నుంచి జడ్చర్ల మనకు మూడు కిలోమీటర్లు అవుతుంది, షాద్నగర్ పదిహేను కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే కరెక్ట్గా నలభై ఐదు నిమిషాల్లో రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా మనకు phase one, phase two, phase three కింద ఒక పది ఎకరాల్లో వేసారనమాట ఈ లేఅవుట్. అయితే మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా మొత్తము ఇందులో డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ, పార్కులు, ఓవర్ హెడ్ ట్యాంకు అక్కడ చూడొచ్చు మీరు, ఓవర్ హెడ్ ట్యాంకు కూడా ఉంది. ప్రతి ప్లాట్కి నల్లా కనెక్షన్ కూడా ఉంది, వాటర్ పైప్ లైన్ కూడా ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో అయితే మన ప్లాట్ వచ్చేసి నేను ఏదైతే ఇక్కడ చూపిస్తున్నానో ఇక్కడ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, బట్ రాళ్ళు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. మనకు ఆ ఎడ్జ్ నుంచి వస్తుంది ఒక ప్లాటు, ఇట్లా ముప్పై మూడు ఉంటుంది, లోపలికి వచ్చేసి నలభై మూడు ఉంటుంది అనమాట ప్లాటు. ముప్పై మూడు నలభై మూడు సైజులో నూట యాభై ఎనిమిది గజాల ప్లాటు డిటిసిపి లేఅవుట్లు అయితే వచ్చేసింది. ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. మీకు సరౌండింగ్ పక్కలున్న వెంచర్లలో ఆల్రెడీ మనకి ఇక్కడ పదిహేను నుంచి ఇరవై వేలు గజం అమ్ముతున్నారు. దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.